Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. మొత్తానికి ఈరోజు ఎక్కడికి వచ్చినాం ఏంద్రాబా అని మీరు అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మా నాన్న కాపలా ఉండే తోటలోకి అయితే వచ్చామన్నమాట. నేను గాయత్రి బైక్ అయితే బయట ఉందన్నమాట. ఇంకా మా నాన్న ఉండే తోట ఇలా ఉంటుందన్నమాట. చూడండి, బా ఫుల్ కాంపిటీషన్ అబ్బా, అదిరిపోతుంది అంతే. ఇది బేనీస్ చెట్టు ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. బేనీస్ కాయలు సూపర్ ఉన్నాయి గాయత్రి.
ఇక్కడ ఎక్కువ బెనిసుకెళ్ళండి అయ్యా.
ఫుల్గా ఉన్నాయి బేనీస్ కాయలు అయితే. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే తోటలోకి అయితే ఎంటర్ అయిపోయినాము. తోటలో మాటకు ఫుల్గా ఒకసారి ఫ్రంట్ కెమెరా చూస్తే పెడతాం చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫ్రంట్ కెమెరా ఆన్ చేసేప్పుడే బేనీస్ చెట్లు ఫుల్ ఉన్నాయి దీంట్లో. గాయత్రి అయితే ముందు వెళ్తే వెళ్తా ఉన్నది. ఇదే దారి పోవడానికి కాడికి. చెట్లు నీళ్ళు కడతారన్నమాట మా నాన్న. ఇదంతా తోట అండి, పెద్ద తోట ఇదే. సుమారు రెండు ఫ్యామిలీలు మూడు ఫ్యామిలీలుగా ఉండి ఉండిపోవచ్చు. గాయత్రి అలా చెట్టు గాయత్రి ఏమంటారు, ముంత మాడి పండ్లు ఏమంటారు చూడు, అయ్యే కదయా చూద్దాం ఒకసారి మనలో చూద్దాం. స్మెల్ అక్కడికి వచ్చింది గాయత్రి, అందుకంటే వచ్చింది నాకు. ఇదే కదా చెట్టా పోతేసిందా, ఇంకా పండ్లు అయితే రాలా. బా స్మెల్ అయితే వచ్చేస్తుంది గాయత్రి. కాయ లేకుండా పండు వస్తుందా,
కాయలు వస్తే నీకు పండు వచ్చింది, పోతే వచ్చింది, వాడిపోయింది పోతే కూడా.
స్మెల్ వస్తుందండి మంచిగా.
ఇంకా చెట్టు వాసన, చెట్టు వాసన అంటే
ఇంకా బెర్నీస్ కాయలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఈ పక్క ఉంది మళ్ళీ ఇంకో చెట్టు చూస్తే పోలా. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే
నాకు నడకలు నడవలేకపోతున్నా, చాలా మళ్ళీ మధ్య మధ్యలో
నడలేకపోతున్నావా.
నడలేకపోతున్నా.
ఈరోజు పనికి వెళ్ళాం అబ్బా. పనికి వెళ్ళిన తర్వాత గాయత్రి అయితే చెనక్కాయ తోటలోకి అయితే పనిచేసింది అనమాట. మధ్యాహ్నం దాకా పనిచేసి ఇంటికి రాగానే కొంచెం ఒళ్ళు అలసిపోయింది, అందువల్ల నడవలేకపోతుంది.
కాయలకి
ఇదిగో గాయత్రి, పెద్ద చెట్లు గాయత్రి, అటు సైడ్ చూడు ఎదురుగా
అవును, మీ దగ్గర ఎక్కడున్నాయి కాయలా ఉన్నాయా?
ఉన్నాయా, కుక్కలు మొరతా ఉన్నాయి.
పండ్లు కూడా ఉన్నాయా? ఇదో రెండు పండ్లు ఉన్నాయి.
ఇద్దరబ్బా అది స్మెల్ ఏందిరా ఇంత స్మెల్,
ఇదో పైన పండు, అగో పైన పండు, పైన పైన ఉంది పండు, ఇదో పైన, అలా పైన
కాయలు ఏంది కథ అనుకున్నా. ముంత మాట చెట్టు చూడండి ఎంతలా ఎంత పెద్ద ఉందా చెట్టు చూడు అయితే ఎంత పెద్ద ఉందో.
పెద్ద చెట్టుది.
సో ఫ్రెండ్స్ మొత్తం ముంత మామిడి చెట్టు ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. ఫస్ట్ టైం అంటే
ఇంత పెద్ద చెట్టు ఉండడం.
పెద్ద చెట్టు కాదు, మన మామూలుగా మీ మా మీ నాన్న తోటలో ఉంటుంది కాపలా, అప్పుడు కూడా మనం చూడలేను పెద్ద కదా.
అసలు
ఓకే రోజు అయితే ఎర్ర తీసింది గాయత్రి. ఇంకా నెక్స్ట్ మా నాన్న
కాయ ఎట్ట వస్తుంది కిందకా? కాయ కిందకి ఎట్ట వస్తుంది?
ఓడన్న పండు ఒకటి ఉన్నది.
అదే ఆ పండు ఎట్ట వస్తుంది కిందకా?
సో ఫ్రెండ్స్ పండు అయితే చూసేసింది గాయత్రి అయితే. నాకు కూడా తినాలనిపిస్తుంది అబ్బా. ఒకసారి ఇక్కడ తోటగల అడగాలి కదా గోడ పండు.
కింద చెట్టు అన్ని కిందరా
దా. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే మా నాన్న ఉన్నారు చూసేద్దామా.
చూసారా?
మా నాన్న తోట ఇంకా మీకు పరిచయం చేయాల్సిన చాలా ఉందన్నమాట.
పెద్ద తోట ఇది.
బా చిన్న పెద్ద తోట కదా ఇది. వాము ఇంత తోటలు ఎట్టా కాపలాడు అర్థం కావట్లేదు నాకైతే, ఇంకొండాలి తప్పదు కదా. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే పోతా ఉన్నాం. ఇంకెంత దూరం పోవాలి గాయత్రి? బా ఫుల్ గుబురు గుబురులో బా.
గుబ్బర్లో దూరిపోతున్నా.
సైలెంట్ రా గాయత్రి. కుక్కలు అయితే మారుతున్నాయి, ఎవరు ఎదురు కనిపించలే. కొంచెం ముందు బా ముందు బా తెలిసేదే. కాయలు అయితే చూడండి అబ్బా ఎట్లా ఉందా చెట్టు చెత్తకేసిన ఫ్రెండ్స్. వా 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 ఫంటాస్టిక్, మైండ్ బ్లోయింగ్. కాయలు అయితే బాగానే కాసింది అబ్బా చెట్టు. చెట్టు కూడా వాలిపోయింది అబ్బా తోడ. మన గాలిదొల్లా దానికి కానీ వాలిపోయింది ఏం పాడు. అట్లా చూడండి అబ్బా ఎట్లా ఉంది కాయలు. సో ఫ్రెండ్స్ ఇంటికాడైతే ఎవరు లేరు, నీళ్ళు కడుతున్నారు ఏమంటే ఒకటి నాకు నీళ్ళు కడుతుంటారు ఏం గాయత్రి? ఎవరు లేరబ్బా. ఒకప్పుడు మా మామ వాళ్ళు ఉన్నారు ఇక్కడ తోటలోనే కాపలా, వేరే మామ వాళ్ళు అనమాట. ఇప్పుడైతే వాళ్ళు కోడూరులో ఉన్నారు మొత్తానికి.
కాయలు రాలిపోయి జాగ్రత్త.
ఇప్పుడు వచ్చి మా నాన్న వాళ్ళు చెప్తున్నారు అబ్బా ఇక్కడ వచ్చి కాపలా.
ఇవన్నీ బయట ఉన్నాయి.
అన్నీ బయట ఉన్నాయి. ఛార్జింగ్ వేరే ఉంది, ఫోన్ మాట లేదు. కూరగాయలు గీరగాయలు ఎటు పోయాడో తెలియదు మొత్తానికి. ఏం గాయత్రి ఏం కూర తీసుకురా?
ఏం చేస్తున్నారని వస్తుంది.
చుట్టుపక్కల కూడా ఎవరు లేరు గాయత్రి.
ఒక్క బిడ్డ లేడు బయట. ఎక్కడికి వెళ్ళినట్టు నీళ్ళు కడుతున్నారేమో కదా.
అటు పక్క చూద్దాం పోయా.
ఆ పక్క ఎవరు లేరు.
నాకు కేరా.
పోదాం అయితే. ఎవరు లేరు గాయత్రి. చెట్లు మాట భలే ఉన్నాయి అబ్బయ్య కదా. ఎవరు లేరు తోటలో అయితే, ఎవరు లేరు గాయత్రి. అటు చేస్తా ఇప్పుడు
నేను చేయలే, ఇంటికి పోవాల్సింది.
ఏ ఇంటికి పోతుందంటవా? సరే పోమ్మా. ఒకసారి మా మామలు అయితే అక్కడ మెచ్యూరిటీ ఫంక్షన్ చేశారబ్బా పాపదే. అప్పుడు ఈ ఫంక్షన్ కాడికే వచ్చాము. అప్పుడు బాబు మా బాబు బతికే ఉన్నాడు అనమాట, చనిపోలే. అప్పుడు ఆరోగ్యంగా ఉన్నాడు అనమాట. అప్పుడు తీసుకొచ్చాం ఒకసారి అంతే. అదే ఫస్ట్ అదే లాస్ట్ ఇక్కడ రావడం. మళ్ళీ ఇప్పుడు వచ్చినాం. హలో హాయ్ గురు, ఎలా ఉన్నావు? బాగున్నా? ఓకే. ఇది మెయిన్ దారి. గో గాయత్రి ఉన్నాయి గాయత్రి. సో మొత్తానికైతే పదం. ఉయ్యాలు కట్టుకుని జమ్మని ఉండొచ్చు బయట కాపలా కాపలాలకు వస్తే. కానీ గాయత్రికి నాకు అదృష్టం లే. ఇంటికాడ పని చేసుకుంటాం, ఇంటికాడ ఉంటాం అంతే కదా గాయత్రి. మీ మామూలు కదా ఇప్పుడు నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు గాయత్రి?
మా మామ ఉన్నాడు కానీ రాలేం కదా.
పామ్మా
వెళ్తుంటికా
ఎక్కడికి ఉంటాడు గాయత్రి?
ఏమో తెలియదు. ఫోన్ చేస్తే ఫోన్ బాలా,
అదే కదా.
మీరు కనబడలా. చదువుంటే ఎవరు లేరు.
మీ అత్త మీ మామ కలుసుకొని కేపురం కానీ వెళ్ళారని చూడు టౌన్కి. మనం అటు వెళ్ళాం కదా, అప్పుడు కానీ వచ్చేసారని చూడు. అదే నీళ్ళు కూడా కడుతున్నారా? సాయంత్రం దాకా ఉంటుందా మామూలు కరెంటా?
కరెంట్ ఉంటుంది, ఆడ కలిసిపోతుంది అంత పర్లేదు.
ఉదయం కరెంటా?
నీళ్ళు
పోయిన వారం మధ్యాహ్నం నుంచి కరెంటు, ఈ వారం కానీ ఉదయం కరెంట్ ఏమో.
ఈ వారం కరెంట్ ఉంటుంది.
సో ఫ్రెండ్స్ మొత్తం దారి చూడబ్బా ఎలా ఉందా. ఈ తోటలలో దారిలో ఎట్లా ఉంటాయంటే తోట పెట్టిన గ్రేట్ ఫ్రెండ్స్, ఎందుకంటే నీట్గా కరెక్ట్గా లైన్గానే బాగా చెట్లు అన్నీ చూడు ఎంత వరుసగా ఉన్నా చూడండి.
చెట్లు కదా వరుసగా పెట్టిన.
కింద చూడు ఎట్లా ఉందో. ఎక్కడి నుంచి కూర్చొని చూస్తే ఎవరు వచ్చినా కనిపిస్తారు. మా నాన్న ఉండేది స్థలం అది గోడ కనిపిస్తా చెట్టు ఇల్లు అదే అనమాట. ఏందో అరుస్తా ఉంది, పక్షులు కూడా అరుస్తున్నాయి గాయత్రి. చాలా బీడుగా ఉంది కదా, గాలి కూడా తోలుతుంది ఇప్పుడు. గాలి గీలి ఏం తోల మామూలుగా అయితే తోలినా కూడా ఇంత ఈ ఇన్ని చెట్లు దాటుకొని వస్తుంది మన కాడికి, మన దగ్గరికి.
ఎత్తుగా చెట్టు ఇక్కడ.
అవును, చెట్లు ఎత్తు. సో ఫ్రెండ్స్ ఇంత దూరం నడిచి అనమాట. బైక్ కానీ వచ్చేసి ఉంటే బాగున్నాం, ఇంకా అక్కడే పెట్టేసాం. సో మొత్తానికి అయితే ఎట్లా కదిరి ఆ కాయ ఎట్లా ఉందా, ఎట్లా ఉందా
ఓ మనకు అందలేదు.
అందులో ఇప్పుడే పర నేను ఇక్కడైతే బాగుంది మొత్తానికి అయితే. చల్లగుండా చాలా చల్లగా ఉందబ్బా.
చల్లగా
మొత్తానికైతే మాట్లాడడానికి ఏం సరిపోవట్లే, ఎందుకంటే అంత నీట్గా తోట అయితే నీట్గా ఉంది, ఎక్కడ గడ్డి లేదు ఏది లేదనమాట. ఒకవేళ పాము వచ్చినా ఏం వచ్చినా బాగా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. కానీ మొత్తానికి అయితే తోట అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఫస్ట్ మా నాన్న జాయిన్ చేయడానికి అయితే వచ్చామన్నమాట ఇక్కడికి. అంతే, మళ్ళీ నెక్స్ట్ రావడం ఇది రెండోసారి, ఇంతేదా? రెండు మూడోసారి, రెండోసారి మీ నాన్న మనం వచ్చాం కదా, అప్పుడు మా నాన్నకి చికెన్ తెచ్చారు మా నాన్న.
మూడోసారి అనుకుంటా.
చికెన్
ఆ చికెన్ తెచ్చేది నేను.
చికెన్ చికెన్ తినేసి అట్లా వండేసి రెండుసేపు వండేసి పోయినాం కదా. కరెక్ట్. అదే ఇక్కడికి వస్తుంది మంతవాడ వాసన గాయత్రి, అదే డౌట్ వచ్చింది నాకు, ఏందబ్బా వాసన ఇంత దూరం వస్తుంది అనుకున్నా. ఈ చెట్టు దుబా చెట్లు ఎక్కువ ఉన్నాయి గాయత్రి, మంతమాడ చెట్లు కదా. ఇక్కడ చెట్టు ఉంది మళ్ళీ కనిపించిందా?
ఇవి లేవు కానీ ఆ పెద్ద చెట్లు ఉన్నాయి.
ఎక్కడ చూసినావు నువ్వా? ఎక్కడ చూసినావా?
చూసిన.
లేదా? మొత్తానికి పెద్ద కోటలాగా ఉంది అబ్బా ఇదే కదా
ఎంత దూరం చూసాను, చాలా దూరం చూసాను.
గాయత్రి. ఈ అన్న ఎంత ఎంత గుహలాగా ఉంది గాయత్రి ఇది.
ఈ గుహలో నేను ఆడాడ ఉంటా.
సో మా దానికైతే ఎట్లా ఉంది గాయత్రి? చల్లగా ఉందా? గాలి కొంచెం వెళ్తే సూపర్గా ఉంటుంది. ఇంకా
గాలి అప్పుడు ఆగిపోయింది.
చెట్లలో కాయలు మాట సూపర్గా ఉన్నాయి. ఎవరు రాలేరబ్బా. కాపు మాట బాగుంది కానీ ఎవరైతే రాలేరు లోపలికి, ఎవరైతే బయట బాగారు. ఎందుకంటే ఇక్కడ కాపలా ఉండేది మా పులి, అంటే మా డాడీ అనమాట. ఎవరు వచ్చి ఏమీ చేయలేరు.
నైట్ నైస్ నైట్కి ఉండి నైట్గా ఉండేసి ఇంకా నీళ్ళు గీళ్ళు కట్టుకొని ఇలాగ నెలకే డబ్బులు తీసుకుంటా అట్లా ఉంటారన్నమాట. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. ఎందుకంటే ఇక్కడికి వచ్చింది మా నాన్న లేడు కాబట్టి. <laughs> ఆడ ఏడ నీళ్ళు కడుతుంటాడు ఆయన. ఏం గాయత్రి, నీళ్ళు కడుతున్నసరికి మనకు కనిపించలే ఆయన కదా. కరెంట్ ఉంది గాయత్రి, కరెంట్ ఉంది. ఎందుకంటే కరెంట్ ఆడ పోతుంది చూడు మోటారు, సౌండ్ వస్తుంది చూడు. గాయత్రికి తెలిసిపోయింది అబ్బా. ఈరోజు రేపు ఇంకా మళ్ళీ రేపు పనికి పోతాం. ఇంకా రేపు పనికి పోయి మళ్ళీ ఎప్పుడో ఇంకా తెలియదు అనమాట. అందుకనేసి వచ్చినాను, మా నాన్న ఏమనేసి, కానీ లేడు. సో ఫ్రెండ్స్ మొత్తానికి గాయత్రి మనం వచ్చిన పని ఏంటంటే ఆడ నీళ్ళు పోయడానికి వచ్చాము మనం. పోయడానికి వచ్చి ఇంక మా నాన్న చూసేసి పోదాం వచ్చాము. మా నాన్న అయితే కనిపించలేదు మాకైతే. ఇంకా నిరుత్సాహంతో ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది అంతే కదా.
తిరుక్కునే అలా ఇంకేం చేయలే.
రేపేమని పోతావా?
రేపు కూడా చిన్నకాయ పెరుగుతుందా
రేపు ఎవరిది?
నరేష్ అన్నది
ఆ అన్నకు సింపుల్గా ఉంటుంది పని.
తెలుగు.
రేపు మాది వచ్చి ధరలకు కాకుండా ఇంకో పని ఉంది, ఆ పని చూసుకుని అయితే బయలుదేరుతాం. ఇంకా ఏళ్ళింటికి వచ్చి ఏరే పని అనమాట.
గాలి
ఇక కాసేపు చూడు అంతా ఒక్క బస్సు పోతుంది కదా.
గుండుకాయలు గుండుకాయలు
ఏం కాయలే అంటే ఊరగాయకా?
ఊరగాయ వేసుకుంటా
ఊరగాయ చేసుకోవడం బాగుంటాయా? కొయ్యబాక.
కొయ్యలబ్బా పచ్చికాయ
ఎందుకంటే మనుషుల కంటే దేవుడు చూస్తాడనమాట, అదే భయం నాకు.
అవి తీసుకుని నేనేం చేసుకునేది?
సో మొత్తానికైతే
ఎడికి రాలిపోయినాయి కాయలు,
ఏంది కాయలా? అవును మొన్న గాలి వచ్చింది, గాలి గంట రాలిపోయినాయి గాయత్రి.
రాలిపోయినాయి.
అదే డౌట్ వస్తుంది నాకు కూడా.
ఓ జంబలు గాలిదుల్లా ఈ చెట్లకు బలు దాలుతుంది గాలి.
అవును.
ఆవిడ కాళ్ళు తేలిక కదా అంటే అవన్నీ తెగిపోయి ఏంది
ఇంకోటి చెప్పాను నీ విషయమా, ఈ చెట్లలో ఉండే కాయలు నైట్ పూట కానీ సాయంత్రం వేళ కానీ లైట్లు లాగా ఉంటాయి చూడు. లైట్స్ ఎట్లా అవుతాయా?
మాత్రం చీరలు అయితే.
సీరియస్ చెట్టా ఏదో ఫంక్షన్ పెడితే లైట్లు అట్లా అట్లా అవుతాయి లైట్లు చూడు కదా. అబ్బా సూపర్. ఇంకా ఎటు నుంచి కనిపిస్తే అదే ఊరు, అదే అండి మన ఊరైతే. ఇంకా మన ఊరు దగ్గరలోని తోట. సో ఫ్రెండ్స్ మొత్తానికంటే ఇదండి video. ఈరోజు మా నాన్న వచ్చిన మా నాన్న లేడు, ఇంకా సో తిరుక్కొని మొత్తం వెళ్ళిపోతుంది ఇంటికైతే. ఇంకేం అయితే తెలియదు ఇంటిగా. సో ఫ్రెండ్స్ ఈ video మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కాక లైక్ చేయండి. కొత్త వస్తున్నైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వీడియోలు వస్తాయి. ఇదే ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.
బాయ్.